తిరుపతి జిల్లా నాయుడుపేట ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో జిల్లా రూరల్ కమిటీ ప్రమాణ స్వీకారం అట్టహాసంగా జరిగింది. జిల్లా రూరల్ అధ్యక్షులు గూడూరు కిషోర్తో పాటు కమిటీ సభ్యుల చేత మాజీ రాజ్యసభ సభ్యులు, ఏపీ ఆర్యవైశ్య గౌరవ అధ్యక్షులు టీజీ వెంకటేశ్వర్లు ప్రమాణ స్వీకారం చేయించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆర్యవైశ్య గౌరవ అధ్యక్షులు టీజీ వెంకటేష్ను ఘనంగా స్వాగతం పలికిన నాయుడుపేట ఆర్యవైశ్యులు పుష్పగుచ్చాలు, శాల్వలతో సత్కరించి తమ అభిమానాన్ని చాటుకున్నారు.
జై వాసవి వైశ్యుల ఐక్యత.
నిర్ణయించారు. దయచేసి వారందరూ కూడా ఈ చిరు సన్మానం ఎంతో సేవలు అందిస్తూ ఆర్య వైశ్య సభ గారు ఈ పురస్కారాన్ని అందుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇంతకాలం వారు చెప్పినట్టు తీసుకుంటాం సార్.
ఉన్నటువంటి వాళ్ళు కిందకు దిగాలి. చిన్నరామ సత్యనారాయణ గారిని పిలిచారు. సుబ్బరాయుడు గారు.
వల్ల కొందరు పిలిచి పిలవలేకపోయినా ప్రతి ఒక్కరూ విచ్చేసి నా ప్రమాణ స్వీకారాన్ని జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.